Medchal జిల్లా బోడుప్పల్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల గ్యారంటీల అమలు విషయంలో బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు manda sanjeeva reddy మండిపడ్డారు. అలాగే బీసీ రిజర్వేషన్ విధానంపై రేవంత్ రెడ్డి ప్రభుత్వ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బోడుప్పల్ బీఆర్ఎస్ కార్యాలయంలో కాంగ్రెస్ బాకీ కార్డులను ప్రదర్శించారు. బీసీలను మోసం చేయాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారని ఆరోపించారు.
manda sanjeeva reddy గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. అమలు పరచాలి, అమలు పరచాలి, అమలు పరచాలి, అమలు పరచాలి.
ఐదు లక్షల రూపాయలు ప్రతి విద్యార్థికి బాకీ విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు ఆటో డ్రైవర్లు, ఆటో సోదరులు. మరి ఈ రోజు ఉచిత బస్సు పెట్టి వాళ్ళ నడ్డి విరిచినావు, వాళ్ళ ఆత్మహత్యలకు కారకుడైనవు. అంతేకాకుండా ప్రతి ఆటో కార్మికుడికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తాన్నావు. మరి ఆ విధంగా ఇరవై నాలుగు వేల రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్ కు మరి మీరు బాకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తా ఉన్నాం. దాంతో పాటు ప్రతి మహిళకు ప్రతి మహిళకు ప్రతి ఇంట్లో ఇంట్లో తల్లి ఉన్నా కూతురున్నా మరి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ప్రతి నెల ఇరవై ఐదు వందలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఆ రోజు మీరు మాట ఇచ్చారు. ఈ రోజు ప్రతి మహిళకు యాభై ఐదు వేల రూపాయలు బైక్ ఉంది. ఇక్కడ మన మహిళా సోదరి ఉంది, జర్నలిస్టులు జర్నలిస్టులు మరి సోని గారికి ఈ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే నాయకులు అనుకుంటారో వాళ్ళు వచ్చినప్పుడు సోనియా గారు సోనియా గారు డైరెక్ట్ మీరు అడగాల్సిన బాధ్యత మీమైనా ఉంటుంది. అది ఒక జర్నలిస్ట్ గా నీకు ఈ రోజు ఈ ప్రభుత్వం నికాసుగా యాభై ఐదు వేల రూపాయలు ప్రతి మహిళా సోదరునికి ఐదు.
రాబోయే ఈ రెండు మూడు రోజులలో మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం, మా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ గౌరవ అధ్యక్షులు sanjeev reddy అన్న గారి ఆదేశానుసారం ప్రతి డివిజన్లో ఈ ఆరు గ్యారంటీల అమలుపై ప్రతి ఇంటికి కార్డును చేరవేసి కాంగ్రెస్ నాయకులు వచ్చినప్పుడు వాళ్ళని నిలదీయాలని కోరుతూ ప్రతి డివిజన్లో కార్యక్రమం చేస్తాం. దానికి కూడా మీరందరూ పత్రికా విలేకరులు అందరూ విచ్చేసి ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలి. దాని షెడ్యూల్ కూడా ఈ రెండు మూడు రోజులలో ఇస్తామని తెలియజేస్తూ.